ప్రశ్నించుకోవాలి. అరే ఎందుకు ఉండకూడదు, నేను ఎందుకు ఇయ్యరాదు, టైం ఎందుకు ఇయ్యరాదు, పది నిమిషాల టైం ఇవ్వాలి, ఓపికతో ఉండాలి ఏదైనా. ఓకేనా? జాగ్రత్త విని జాగ్రత్త రండి. ఓకేనా? Right, thank you.
Bangladesh, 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 Bangladesh,
Bangladesh, Bangladesh, Bangladesh, Bangladesh.
Bangladesh, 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 Bangladesh.
నిలబడి కెమెరామెన్ చూస్తున్నాడు. Cameraman cameraman. జై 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 శివాజీ అనరా అనుర్రా.
ఆగు.
మరి మన మద్దూరు మండలంలో హిందూ సంఘాల పిలుపు మేరకు బంగ్లాదేశ్ లో మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువుల పైన జరుగుతున్నటువంటి అరాచకాలను ఖండిస్తూ మన మద్దూరు పట్టణ యువత, మద్దూరు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో మన హిందువుల పైన జరుగుతున్నటువంటి అరాచకాలను ఖండిస్తూ మన వంతుగా మద్దూరు పట్టణంలో శాంతియుత ర్యాలీని కొనసాగించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు మద్దూరు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు ఒకరొకరు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
ఒక్కసారి గట్టిగా అంటే బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి ఎవరైతే మన కీడు చేస్తున్నారో వాళ్ళు అదిరిపోవాలి, బెదిరిపోవాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి అగాధాలు, అన్యాయాలు, ఆడపిల్లలపై జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, మన పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్ లో మాత్రము హిందువుల పైన అతి క్రూరంగా క్రూరమైనటువంటి హత్యలు చేస్తున్నారు. హిందువుల ఇళ్లపై చోరీ, బంగ్లాదేశీలు హిందువుల ఆడపిల్లల్ని మానభంగాలు ప్రతి ఒక్కటి చేస్తున్నారు. ఎందుకు? భారతదేశంలో భారతదేశంలో ముస్లింలు ఇతర మతస్థులు బతుకుతలేరా? మనం అందరినీ సమానం చూస్తలేమా?
బంగ్లాదేశ్ లో మాత్రము హిందువుల పైన అరాచకాలు చేస్తున్నారు, చంపేస్తున్నారు. వెంటనే అరికట్టకపోతుంటే దేశం మొత్తం, ప్రపంచం మొత్తం మాత్రము పెద్ద ధర్నాలు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మతాన్ని, ప్రతి ఒక్క కులాన్ని మనం ఎలాంటి ఆ దుర్మార్గం చేయలేదు, వాళ్ళపైన హత్యలు కూడా చేయలేదు, ఏం చేయలేదు. ఎందుకు అంటే అది మన ధర్మం. మనం వాళ్ళని కాపాడుతున్నామంటే అది మన ధర్మం. వేరే మతస్థులో, వేరే కులంలో మాత్రం ఇలాంటివి మాత్రం లేదు. ఓన్లీ మన హిందూ ధర్మంలో మాత్రము ప్రతి ఒక్కరిని అందరినీ సమానంగా చూసేది ఏకైక ధర్మం ఏది అంటే హిందూ ధర్మం. అదేవిధంగా బంగ్లాదేశ్ లో హిందువుల పైన వెంటనే దాడులు ఆపాలి. ఒకవేళ దాడులు ఆపకుండా అంటే ప్రతి గల్లీలో, ప్రతి ఊర్లో పెద్ద ఎత్తున ధర్నాలు చేసి అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ లో మాత్రము ఏ విధంగా అయితే హిందువుల పైన చేసినారో అదే విధంగా పునరావృతం అవుతుంది. ఒకవేళ ఆపకుండా అంటే పునరావృతము ఎక్కువ చేస్తాము, దాడులు కూడా చేయడానికి వెనుకాడబోము. జై శ్రీరామ్, జై Shriram. Thank you, thank you very much.
జై శ్రీరామ్. బంగ్లాదేశ్ లో జరుగుతున్న పరిణామాలని నిశితంగా పరిశీలిస్తే జరిగింది ఉగ్ర బంగ్లాదేశ్ పోరాటాన్ని, స్వాతంత్రాన్ని తెచ్చిచ్చిందే భారతదేశం. పాకిస్తాన్ లో విలీనంగా ఉన్నప్పుడు భారతదేశ బంగ్లాదేశ్ ని స్వాతంత్రం ఇచ్చి వాళ్ళకు అన్ని చేసి వాళ్ళని మంచిగా చేసిందే భారతదేశం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లోపల పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లోపల అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు వీళ్ళకు సైనికంగా మద్దతు తెలిపి బంగ్లాదేశ్ ని ఒక స్వతంత్ర రాజ్యంగా ఏర్పాటు చేసి ప్రతి విషయంలో ఇప్పటి వరకు దాదాపు యాభై యాభై ఐదు సంవత్సరాల నుంచి బంగ్లాదేశ్ జీడిపిని పెంచింది భారతదేశం. కానీ ఏమైంది ఇప్పుడున్న పరిస్థితుల లోపల బంగ్లాదేశ్ విముక్తి కోసం ఓ విముక్తి కోసం పోరాటం చేసిన అప్పటిలకు ముప్పై శాతం రిజర్వేషన్ ప్రభుత్వ ఉద్యోగాల్లో కల్పిస్తామని ఆ ఆ దేశ ప్రభుత్వము, ఆ దేశ ప్రధానమంత్రి షేక్ హసీనా గారు చెప్తే దానికి వ్యతిరేకంగా జరిగింది ఏం ఉద్యమము? విద్యార్థి ఉద్యమం జరిగింది. విద్యార్థి ఉద్యమం జరిగింది. ఆ యుద్ధ ఆ ఉద్యమం నుంచి ఆమె పారిపోయింది, అంటే మా మన దేశానికి వచ్చింది. అది కాస్త ఏమైందంటే హిందువులపై దాడులకు కొనసాగింది. మన ఉన్న కాజు ఒకటి, హిందువుల పైన దాడులు జరుగుతున్న దాడులు వేరు. ఐదు శాతం రిజర్వేషన్ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అక్కడ ఉన్న యువత సరిపో చల్లగా అయినరు, అందరూ అయినరు, మొత్తం అయిపోయింది. కానీ ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే ఏమైంది? హిందూ దేవాలయాలపై మైనార్టీలుగా, బంగ్లాదేశ్ లో ఉన్న మైనార్టీలుగా ఉన్న హిందువులపై దాడులు చేయడము ఎలాంటి చర్యలకు దాడి దాడిస్తుంది.
ప్రపంచంలోని నలభై ఏడు ముస్లిం దేశాల లోపల ఎక్కడ ఎక్కడ చోటు అని షేక్ హసీనాకు మన భారతదేశంలో స్థానం ఇచ్చినాం, ఒక ఆడపడుచుగా స్థానం ఇచ్చినాం. అలాంటి ఆడపడుచుగా మనం హిందువులము మన భారతదేశంలో స్థానం ఇస్తే మన ఆడపడుచులని అన్యాయంగా, అరాచకంగా, అవమాన అవమానమీయంగా ఇంత దారుణానికి ఓడగట్టడం ఎంతవరకు సమంజసం? ఇలాంటి చర్యలని ఏ సమాజము, ఏ నాగరిక సమాజం ఎప్పుడూ ఒప్పుకోదు. నాగరిక సమాజం ఎప్పుడూ ఒప్పుకోదు. మనమందరం శాంతి కోసం శాంతి కాములుగా ఉన్నాం. అవసరమైతే బంగ్లాదేశ్ పై భారతదేశం దాడికి దాడికి యత్నించే యత్నించాల్సి వస్తుంది. కాబట్టి మనం ఈ శాంతియుతంగా చేయాల్సిన ర్యాలీలో అందరు పాల్గొన్నందుకు సంతోషం, ధన్యవాదాలు. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఓ పాప, అమ్మాయి, ఓ అమ్మా, ఇక్కడ ఇక్కడ దగ్గర దగ్గర కూడా కొంచెం ఇటు రండి.
ముఖ్యంగా ఆడపిల్లలకే తెలియాలి ఈ విషయం.
ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఆడపిల్లలే. అందుకని మిమ్మల్ని అందరి ముందుకు రమ్మంటున్నా. రేపు భావి భారత భవిష్యత్తు పునాదులు వేసేది మీరే, ఓనామాలు నేర్పేది మీరే. జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై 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 మాతా, జై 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 మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సోదరులారా, ప్రపంచ దేశాలలో శాంతియుత ధర్మం ఏదైనా ఉందంటే అది కేవలం హిందూ ధర్మం మాత్రమే. ప్రపంచ దేశాలలో అతి పురాతనమైనటువంటి ధర్మం ఏదైనా ఉందంటే అది హిందూ ధర్మం మాత్రమే. అలాంటి హిందువులే ఈరోజు ప్రపంచంలో తమ ఉనికిని కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు చూస్తే మన నుండి విడిపోయినటువంటి బంగ్లాదేశ్ దేశంలో వాళ్ళ రాజకీయ కుయుక్తుల కోసం వాళ్ళ రిజర్వేషన్లన్నీ వాళ్ళ నాశనమైతే వాళ్ళు చూసుకోవాలి. కానీ కేవలం హిందువులనే లక్ష్యంగా చేసుకొని కేవలం హిందువులని హిందూ మతాన్ని అందమొందించాలన్న ఒక కుతంత్రమైన నీచమైన ఆలోచనతో ఐఎస్ఐ పాకిస్తాన్ వాళ్ళ కుమ్ముక్కుతో హిందూ మతం పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు బంగ్లాదేశ్ లోని మన ఆడపడుచుల్ని పదేళ్ల పిల్లల నుండి ముసలోళ్ళ వరకు ఎత్తుకెళ్లి వాళ్ళ మాన ప్రాణాలతో చెలగాటమాడుతున్న దేశం ఈరోజు బంగ్లాదేశ్. దానికి వత్తాసు పలుకుతోంది పక్కలో ఉన్న పాకిస్తాన్. మరి ఈ రోజు మన దేశంలో చూసుకుంటే మనమంతా ఐకమత్యంగా ఉంటాం, అన్నదమ్ములుగా ఉంటాం. ఒకరోజు ఇరవై ఐదు పర్సెంట్ పాకిస్తాన్ లో ఉన్న హిందూ జనాభా ఈ రోజు రెండు పర్సెంట్ పడిపోయింది. అంటే నూటికి ఇరవై ఐదు మంది ఒకప్పుడు పాకిస్తాన్ లో హిందువులు ఉంటే ఈ రోజు నూటికి ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఒకప్పుడు నూటికి ఇరవై మంది బంగ్లాదేశ్ లో హిందువులు ఉంటే ఈ రోజు నూటికి ఎనిమిది మంది మాత్రమే మిగిలిండ్రు. ఒక్కసారి మన అక్క చెల్లెండ్లు అన్నదమ్ములు ఇక్కడ వచ్చిన సనాతన ధర్మ ప్రేమికులందరూ ఒక్కసారి ఆలోచించండి. రాబోయే కాలంలో మనం ఇలాంటి సెక్యులర్ వాదుల్ని నమ్ముకుంటే మీకు బొట్టు పెడితే పన్ను, జుట్టు పెడితే పన్ను, గుండు కొడితే పన్ను, కలర్ బట్టలు వేసుకుంటే పన్ను పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మన ఆడపిల్లల్ని పూర్వకాలంలో రజాకారులు ఎట్లా ఎత్తుకపోయి బట్టలు విప్పించి నగ్నంగా బొడ్డెమ్మ లేపించిండ్రో మళ్ళీ మనం ఆ పరిస్థితి ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుందని మీ అందరికీ సభాముఖంగా హెచ్చరిస్తూ ఉన్నాం. రేపు కాబోయే భావి భారత భవిష్యత్ అంతా ముందున్నది. మనం మీరందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు రాహుల్ గాంధీ గారు ఉన్నారో, మరి మొన్నటి వరకు సెక్యులరిజం సెక్యులరిజం అని మొత్తుకున్నాడు కాంగ్రెస్ కుళ్ళు నాయకులంతా ఈ రోజు నోట్లో ఏం పెట్టుకున్నారో అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మొన్న మొన్న పాలస్తీన్ లో ఇజ్రాయెల్ పాలస్తీన్ కొట్లాడుతూ ఉంటే అసదుద్దీన్ గారు భారత పార్లమెంటు జై పాకిస్తాన్ అన్న అసదుద్దీన్ ఓవైసీ గారి నాలుక కోసిండ్రా, నోరు పడిపోయిందా? మరి ఈ రోజు హిందువుల మీద దాడులు జరుగుతూ ఉంటే ఏం దిక్తా ఉండడు అనేది ప్రశ్నిస్తా ఉన్నా. కేవలం కేవలం నేను సెక్యులర్ నేను సెక్యులర్ అని చెప్పుకునేటటువంటి మేమంతా సెక్యులర్ అనేది నోరెత్తి గలమెత్తి మాట్లాడే అసదుద్దీన్ ఓవైసీ గారు ఏం చేస్తున్నారు, మమతా బెనర్జీ గారు ఏం చేస్తున్నారు, మరి అంటే అఖిలేష్ యాదవ్ గారు ఏం చేస్తా ఉన్నారు, ఈడ మన తాలూకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తా ఉన్నారు, మరి అలాగే మిగతా వామపక్ష నాయకులంతా మేమంతా సెక్యులర్ దేశం, మనమంతా ఏకంగా ఉండాలన్నప్పుడు పక్క దేశాలలో పురుగు పడుతూ మొత్తుకునే ఈ కుక్కలన్నీ ఈ రోజు ఎక్కడ మొరుగుతా ఉన్నాయని అడుగుతా ఉన్నా. ఒక్కటి గుర్తు పెట్టుకోవాలా, ఈ దేశం సనాతనం, ఈ దేశం రాముని జన్మభూమి, ఈ దేశం కృష్ణుని జన్మభూమి, ఇది శివనామ స్మరణ భూమి, ఇది సనాతన భూమి. దీనిపైన ఎవరైనా కన్నెత్తి చూస్తే కళ్ళు కోసేస్తాం, నాలుక కోసేస్తాం, కాళ్ళు నరికేస్తాం. మా ఆడపడుచుల్ని మా ఇంటికి రావట్లేదు. అంతా సర్దార్ వల్లభాయ్ వారసులం, భగత్ సింగ్ వారసులం. మేము మా పైన దాడి జరిగితే ఊరుకునేది లేదు. ఈ రోజు మన అవసరం లేదా? హిందూ ఓట్లు మీకు అవసరం లేదా? హిందుత్వం అంటే వ్యతిరేకమా? హిందుత్వం అంటే ద్వేషమా? హిందుత్వం అంటే మీ శత్రువులా? మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి హిందూ హిందూ దాడుల పైన ఎందుకు నోరు మెదపడం లేదు? ఈ కోడంగల్ తాలూకాలోని హిందువులు మీకు ఓట్లు వేయలేదా? భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయలేదా అని సభాముఖంగా ప్రశ్నిస్తా ఉన్నా. సెక్యులర్ పార్టీలు అన్నప్పుడు హిందూ, ముస్లిం, సిక్కు, జైన్, బౌద్ధ వీళ్ళందరూ భాయ్ భాయ్. మన దేశంలో భాయ్ భాయ్ అన్నారు, రామ్ రాయ్ ఏక్ భాయ్ అన్నారు, అల్లా ఏక అన్నారు. మరి అటువంటి దేశంలో మనందరం కలుస్తా ఉన్నాం. కేవలం కొందరికి మాత్రమే పనిచేస్తా ఉంటే ఈ రోజు మాకు అనుమానం వస్తా ఉంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పైన కానీ, వామపక్షాల పైన కానీ, మరి అంటే అఖిలేష్ యాదవ్ పార్టీ పైన కానీ అక్కడ మలేసిన చరిత్ర మద్దూరు చూసింది. ఇదే మద్దూరు లోపల ఇదే మద్దూరు లోపల హిందువుల పైన దౌర్జన్యాలు రజాకార్ల జమానాలో మద్దూరు చూసింది. మద్దూరే కాదు, యావత్ ప్రపంచం చూసింది, యావత్ భారతదేశం చూసింది. మరి ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నా, ఈ కాంగ్రెస్ కుళ్ళు నాయకులకు ఒకటే.
అందరు ఆడపిల్లలు ఐదు నిమిషాలు ఎండలో నిలబడలేకపోతున్నారు. రేపటి నాడు మన పైన దాడులు జరిగితే మీరు సహించగలరా? ఒక్కటి గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు మనం నిజంగా ఈ పరిస్థితుల్లో ఉన్నామంటే మన అసమానత కారణం, మన మన బలహీనత కారణం. ప్రతి ఒక్క మహిళ కరాటే కుంఫు నేర్చుకొని ఎటువంటి నీచుడు వస్తారో మన పైకి అరాచకాలు రేప ఈ రోజు కాదు, రేపు పది సంవత్సరాల తర్వాత కూడా మన పైన దాడులు జరగచ్చు. మనం గట్టిగా ఉండాలి, గట్టిగా పోరాడాలి. గట్టిగా పోరాడితేనే మనం ఎదుర్కొనే శక్తి ఉంటేనే దేశం కూడా గట్టిగా నిలబడుతుంది. ఈ బంగ్లాదేశ్ పైన ఆడవాళ్ళ పైన దాడులు అనేటివి ఇప్పుడు జరిగినాయి, రేపు మన పైన కూడా జరగచ్చు. కానీ మీరందరూ గుర్తు పెట్టుకోండి, ఒక బీజేపీ పార్టీ కాదు, కాంగ్రెస్ అయినా, కాంగ్రెస్ టిఆర్ఎస్ ఈ రోజు ఏ పార్టీ మన బీజేపీ లాగా ముందుకు వచ్చినట్టు ఇప్పుడు ఇంతవరకు ఏ పార్టీ కూడా మద్దతు తెలపలేదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, హిందూ పరంగా మేము ముందుకు వచ్చినాం, ఒక మహిళగా మేము మాట్లాడుతున్నా. కానీ మొన్న వక్ఫ్ బోర్డు జరిగినప్పుడు ఆ కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే మా ఇప్పుడు వక్ఫ్ బోర్డు కు నిరాకరించారు మోడీ చెప్తే. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు? అదే రాహుల్ గాంధీ ఇది ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? అది గుర్తు పెట్టుకొని మనం అందరం గట్టిగా ఉంటాం, గట్టిగా ప్రతిఘటిస్తాం. జై హింద్.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. ఈరోజు సోదరులారా, భారతదేశం మొత్తము బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి హిందువుల పైన దాడులని, మరి అక్కడ అరాచకాల పట్ల మరి భారతదేశం అంతా కూడా అట్టుడికిపోతా ఉంది. హిందువులంతా మరి ఈ యొక్క ఘోరాన్ని చూసి తట్టుకోలేకపోతా ఉన్నారు. అదేవిధంగా ప్రపంచ దేశాలు కూడా కళ్ళు తెరవాలి. కేవలము ఈ భూమి మీద ఉన్నది ఇస్లాము మరి క్రైస్తవులే కాదు, హిందువులు కూడా ఉన్నారని గుర్తించాలని చెప్పి ఈరోజు ప్రపంచ దేశాన్ని నేను కోరుకుంటా ఉన్నా. సోదరులారా, ఆ దేశంలో రాజకీయంగా ఏం జరుగుతుందో మనకు అనవసరమైనటువంటి విషయం. అక్కడ
మన భారతదేశంలో భాగమైనటువంటి భూభాగం విడిపోయి ప్రత్యేక పాకిస్తాన్ గా ఏర్పడి అక్కడ ఉన్నటువంటి హిందువులు ఈ భూమిలో మేము పుట్టినాం, ఈ భూమిలో ఉంటాం, అప్పుడు భారతదేశానికి రావడానికి అవకాశం ఉన్నప్పుడు రాకుండా మరి అక్కడనే ఉంటామని చెప్పి మరి వాళ్ళు ఆ రోజు చెప్పి ఆ భూమిలో ఉన్నారు. ఆ దేశం కోసం అభివృద్ధి కోసం పాటుపడతా ఉన్నారు. కానీ దాదాపు పాకిస్తాన్ ఆ బంగ్లాదేశ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏర్పడినప్పటి నుండి కూడా మరి ఆ రోజు నుండి కూడా హిందువుల పైన అక్కడ ఉన్నటువంటి ముస్లిం మతోన్మాదులు హిందువులని తలకాయలు నరికేస్తా ఉన్నారు. ఈ రోజు అదే పరంపరను కొనసాగిస్తూ మరి ప్రభుత్వాన్ని గద్దె దింపితే అక్కడ ఉన్నటువంటి ఏం పాపం చేసిందని ఈ రోజు మరి హిందూ సమాజం ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తా ఉన్నారు. సోదరులారా, ఆ రోజు వాళ్ళకు మేలు చేయాలని మనం కోరుకుంటే ఈ రోజు మన హిందూ సమాజాన్ని అక్కడ నామ రూపాలు లేకుండా మరి చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది ఒక ప్రపంచ ఇస్లామిక్ తీవ్రవాదంలో భాగంగానే జరుగుతుందని చెప్పి నేను ఈ రోజు భావిస్తా ఉన్నా సోదరులారా. ఒక పాకిస్తాన్ లోనే కాదు, ఒక బంగ్లాదేశ్ లోనే కాదు, ఈ రోజు యాభై ఆరు ముస్లిం దేశాలు ఉన్నాయి. ఎవరు కూడా హిందువుల చావులకు, హిందువుల మరణాలపైన, హిందువులపై దౌర్జన్యాలు జరుగుతుంటే ఎవరు కూడా ఖండించలేకపోతున్నారు. కేవలం ఒకే ఒక్కరు ఒకే ఒక్కరు భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు ఖండిస్తా ఉన్నారు, హిందువులు బాధపడతా ఉన్నారు. ఇది గుర్తించాలని చెప్తున్న సోదరులు. మన దేశంలో తక్కువ లేరు, ఇక్కడ కూడా ముస్లిం ముస్లిం మతోన్మాదులు గల్లీ గల్లీకున్నారు. అది గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు భారతదేశ రాజధాని జేఎన్యూ అని యూనివర్సిటీ ఉన్నది ఢిల్లీలో. మరి అక్కడ పెట్టుకోలేము, బట్టలు తొడగలేము, మనం కాషాయ వస్త్రాలు గుడికి రాలేము. ముస్లింగా మార్చుకుంటే ఐదు లక్షలు ఇస్తాం. మరి అదేవిధంగా ఏ క్యాస్ట్ ఏ కులం ఉన్నప్పటికీ కూడా మీరు హిందువులుగా మారిస్తే మాదిగోళ్ళ, మాలోళ్ళ, తెలుగోళ్ళ, మంగళోళ్ళ, కట్కోళ్ళ, ఇడుగోళ్ళ ఎవరు లేదు. హిందువుల పిల్లని ముస్లింగా మారిస్తే మీకు ఇంత డబ్బు ఇస్తామని చెప్పి లవ్ జిహాద్ జరుగుతా ఉంది. అదేవిధంగా సోదరులారా, సమాజం ఆగిపోతాయి, మన మీద దాడులు దాడులు కొనసాగుతాయి. బంధువులందరికీ నా యొక్క సవినయమైన నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
సాయంత్రం వరకు కొనసాగించి మన నిరసనని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, విద్యార్థులకు, కార్యక్రమానికి సపోర్ట్ చేసిన వారికి, మీడియా మిత్రులకు, పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ షాపులు సాయంత్రం వరకు, ఎందుకంటే హిందువుల పైన ఈ రోజు ప్రాణాలే కోల్పోయే పరిస్థితి వస్తుంది. కావున ఒక రోజు మనము అన్నం తినకుంటే షాపులు పనిచేస్తే మనం కొంపలే మునిగిపోవు. కావున ఈ నిరసనను ఇదే విధంగా సాయంత్రం వరకు మనము తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం కోరుతూ కార్యక్రమానికి ఇంతటితో ముగిస్తున్నాం. జై హింద్.